ఒక హోప్లెస్ సిచ్యువేషన్ నుంచి మళ్ళీ నిలబెట్టేటటువంటి సిచ్యువేషన్కి తీసుకొచ్చేవాడే లీడర్. లీడర్ పనితనమంతా కూడా బాగున్నప్పుడు కాదు, మెడ మీద కత్తి, అడుగు దూరంలో మృత్యువు వంటి పరిస్థితి ఉన్నప్పుడు కూడా కనబరిచేది అది పనితనం అంటే. భారత్ ప్రపంచం ముంగిట లీడర్గా నిలబడిన ఒక సందర్భానికి ఉదాహరణ ఈ వార్త. సోకాల్డ్ మీడియా ఛానల్స్ వీటినంతా బ్రేకింగ్లో వేసి చూపించకపోవచ్చు, కానీ మనకిది చాలా పెద్ద వార్త. భారత్ దౌత్యపరంగా సాధించిన ఘన విజయానికి సూచిక ఇది. ఖతార్ వంటి కఠిన చట్టాలు కల దేశంలో గూఢచర్యం ఆరోపణలపై గతంలో అరెస్టై కోర్టు మరణశిక్ష విధించిన 8 మంది భారత మాజీ నౌకాదళ అధికారులు జైలు నుంచి విడుదల కావడమే కాదు, వారిలో 7 గడిచిన సోమవారం తెల్లవారుజామున మన భారత్కు తిరిగి వచ్చారు. జైల్లో మగ్గుతున్న 8 మందిని కూడా ఖతార్ కోర్టు విడుదల చేసింది. ఈ వార్త వినంగానే కాసేపు నిజంగా ఇది జరిగిందా అనిపించింది. మరణశిక్ష నుంచి తప్పిస్తారేమో కానీ వీరు భారత్లోకి అడుగు పెట్టడం అసాధ్యం అనుకున్నాం. కానీ విదేశాంగ శాఖ నభూతో న భవిష్యత్తుగా పనిచేసింది. దహ్రో గ్లోబల్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి 8 మంది భారత మాజీ నౌకాదళ అధికారుల్ని గూఢచర్యానికి పాల్పడ్డారని చెప్పేసి ఆరోపణల్ని చేసి 2022 అక్టోబర్లో ఖతార్ ప్రభుత్వం అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. తర్వాత వీరికి ఖతార్ కోర్టు ఏకంగా మరణశిక్ష విధించింది. ఈ క్రమంలో వారిని రక్షించమని కోరుతూ అధికారుల కుటుంబ సభ్యులు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రంగంలోకి దిగింది భారత్. చట్టపరమైన చర్యలు చేపట్టి వారిని విడిపించేందుకు ఖతార్ కోర్టులో అప్పీలు దాఖలు చేసింది. ఈ క్రమంలో ఖతార్ కోర్టు వారికి విధించినటువంటి మరణశిక్షను రద్దు చేస్తూ జీవిత ఖైదుగా మార్చింది. హమ్మయ్య అనుకున్నాం. ఆ తర్వాత ఇంకా కోర్టు వివరణాత్మకమైనటువంటి తీర్పును అందజేయవలసి ఉంది. ఈలోగా మన భారత విదేశాంగ అధికారులు ఖతార్లోని న్యాయ బృందము, ఖైదీల కుటుంబాలతో టచ్లో ఉంటూ వచ్చారు. ఖతార్ ఎమీర్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల జరిపినటువంటి సమావేశంలో ద్వైపాక్షిక సహకారము, ఖతార్లోని భారతీయ సమాజ సంక్షేమం గురించి ప్రస్తావించారు. అక్కడ మనవారు అన్యాయంగా బందీఖానాలో మగ్గుతున్న విషయం కూడా ప్రస్తావనకి వచ్చి ఉండొచ్చు. అలా వీరు ఇవాళ విడుదల కావడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా వారు ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పారు. సదరు బాధితులు ప్రధాని మోదీ వల్లే ఇది సాధ్యమైందని, ఈరోజు తాము తిరిగి భారత్కు రాగలిగామని తెలిపారు. అటు దౌత్యపరమైన నిర్ణయానికి భారత్ ప్రశంసలను వ్యక్తం చేస్తూ నావికాదళపు అనుభవజ్ఞులైన అధికారులను విడుదల చేయాలనే నిర్ణయాన్ని స్వాగతిస్తూ కేంద్ర ప్రభుత్వం ఒక అధికారిక ప్రకటనను విడుదల చేసింది. వీరి విడుదల స్వదేశానికి వెళ్లేందుకు వీలుగా ఖతార్ ప్రభుత్వ అమీర్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము అభినందిస్తున్నామని చెప్పారు. ఇక ఖతార్లో అదుపులోకి తీసుకున్న 8 మంది భారత నావీ అధికారుల్లో ఎవరెవరు ఉన్నారు, వారి పేర్లు ఏంటని తెలుసుకుంటే captain Navtej Singh Gill, captain Birendra Kumar Verma, captain Saurabh Vashisht, commander Amit Nagpal, commander Purnendu Tiwari, commander Sugunakar Pakala, commander Sanjeev Gupta, sailor Rakesh ఉన్నారు. ఏమాత్రం తేడా జరిగి ఉన్నా, సంప్రదింపుల్లో లోపం తలెత్తి ఉన్నా, ఇంత పెద్ద స్థాయిల్లో ఉన్న మన వారంతా కూడా అన్యాయంగా బలి కావాల్సి వచ్చేది.
భారత్కు ఒక మచ్చలా ఎప్పటికీ మిగిలిపోయేది. అలా జరగకుండా చూసినటువంటి మన భారత ప్రభుత్వం నిజంగా గొప్పది, గొప్పగానే పనిచేసిందని ఒప్పుకోక తప్పనిది.